హాయ్ అండి, welcome back to DEVI vlogs. మీరు ముందు వీడియో చూసినట్టయితే ఆ వీడియో కంటిన్యూషన్ అండి ఇది. ముందు వీడియో చూసిన వాళ్ళకి ఇది అర్థమవుతుంది. జాతర రోజున దేవతని గుడి దగ్గరికి తీసుకొస్తారు కదా, అప్పుడు ఒక ఆవిడకి ఇలా దేవత వస్తారంటారు కదా మీదకి, అలా జరిగిందనమాట. ఇది అయిపోయిన తర్వాత దేవత ఊరంతా తిరిగింది. ఇదంతా ఇంకా నార్మల్ ప్రాసెస్ అంతా జరిగింది. ఇక్కడ గరగలకి దండం పెట్టుకోవడం, పూజలు చేయడం ఇవన్నీ జరిగాయి అన్నమాట. అండ్ ఈ వీడియో అలాగే చూస్తే అర్థమైపోతుంది కాబట్టి మీకు నేను ఇంకో సబ్జెక్ట్ మాట్లాడదాం అనుకుంటున్నాను. నేను మొన్న రిలయన్స్ మార్ట్కి వెళ్ళానండి. అయితే అక్కడ ఒక ఆవిడ చాలా ఎక్కువ వస్తువులు కొంటూ ఉందన్నమాట. వాళ్ళ హస్బెండ్ ఆవిడ వెనకాల ఆవిడ వేస్తూ ఉంటే ఈయన తీస్తూ వెళ్తున్నారు. మీకు ఎలా తెలిసిందంటారేమో, నేను తీసుకునే చోటికి ఎక్కువగా వాళ్ళు రావడం జరిగిందనమాట. అందుకని నాకు అర్థమైంది. అయితే ఆయన ఇంత చిన్న వంటగదిలో ఎన్ని సామాన్లు పెడతావు, అవసరం లేని అవసరం ఉన్నాయి అన్నీ కొనేస్తున్నావు, ఆల్రెడీ ఉన్నాయి కూడా కొంటున్నావు అని చెప్పేసి అంటున్నారనమాట. ఆవిడ మీకేం తెలుసు, కావాలి ఇంట్లో ఏం ఉండాలో ఏం అవసరం లేదో ఆడవాళ్ళకి తెలుస్తుంది, మీకేం తెలుస్తుందని ప్రతిదీ కొనేస్తుంది. నాకు అనిపించింది ఏంటంటే మన ఇంటి సైజుని బట్టి, గదుల సైజుని బట్టి, మన అవసరాన్ని బట్టి, ముఖ్యంగా మనం దాన్ని వాడతామా వాడమా, వాడితే నెలలో ఎన్నిసార్లు వాడతాం, వారానికి ఎన్నిసార్లు వాడతాం అనేది పూర్తిగా మనకు ఒక అవగాహన ఉండి మనం ఒక వస్తువుని కొనుక్కోవాలి అని నాకు అనిపించిందండి. లాస్ట్లో అయితే మొత్తానికి బిల్ కౌంటర్ దగ్గర ఆయన చాలా తీసేశారనుకోండి, అది వేరే విషయం. కాకపోతే ఇది కొంచెం ఆలోచించాలనిపిస్తుంది. ఎందుకంటే నేను వంటగదిలో వెళ్ళినప్పుడు కొంచెం ఖాళీగా వంట చేసుకోవడానికి అనువుగా, ఏదైనా మనం ఎక్కువ వండినప్పుడు పెట్టుకోవడానికి ప్లేస్ ఉండేటట్టు అలా సర్దుకుంటే మనం వంటగదిలోకి వెళ్ళినప్పుడు మనకి పీస్ఫుల్గా అనిపిస్తుంది, వంటగది ఎప్పుడూ నీట్గా ఉంటుందని నా అభిప్రాయం. మీరేమనుకుంటారో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే నేను ఇక్కడ ఏం తీసుకుంటున్నానో గెస్ట్ చేసి ఉన్నారా మీరు ఎవరైనా? ఇది ఒక హెల్మెట్ అండి. ఆల్రెడీ ఉంది కానీ అది కొంచెం గ్లాస్ అది పాడైపోయింది. సో ఇక్కడ కొత్తది తీసుకుంటున్నాం. నేనైతే ఏదైనా వస్తువును ఒకటికి 10 సార్లు ఆలోచించి అది పూర్తిగా వాడతాము అనుకున్నప్పుడే కొనడానికి ఇష్టపడతానండి. ఇది తీసుకుందామని చాలా రోజుల నుంచి అనుకుంటున్నాం, పాత దాంతోనే అలా ఇప్పుడు దాకా మెయింటైన్ అయ్యిందనమాట. ఇప్పుడు ఇంకా కొత్తది తీసుకున్నాం. ఇది ఐఎస్ఐ బ్రాండెడ్ అండి. ఐఎస్ఐ లోగో కూడా వచ్చిందనమాట వేగా కంపెనీ నుంచి. ఇంకా స్టీల్ బర్డ్ అని ఇంకా ఉన్నాయి.
నాకు ఇది నచ్చింది. ఆల్రెడీ ఇదివరకు ఒకసారి యూస్ చేశాను కాబట్టి బాగుంది అనిపించి ఇది తీసుకున్నాను అనమాట. ఇది మాన్యువల్ వచ్చింది.
మీరు ఈ వీడియోని ఇక్కడ దాకా చూసినట్టయితే ఒక లైక్ అయితే చేయండి. అలాగే ఈ వీడియో అయితే చాలా చిన్నగా షార్ట్గా చేశాను అనమాట. ఇంకా పనుల వల్ల ఇంట్లో షింక్ అంతా నిండిపోయింది, క్లీనింగ్ ప్రాసెస్ చాలా ఉంది. ఇంకా నేను అది స్టార్ట్ చేస్తాను ఇప్పుడు. ఇంకా ఏం చెప్పాలి, ఎప్పుడూ చెప్పేదే, మీరు ఈ వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఇక్కడ క్లీనింగ్తో పాటు నెయ్యి కాచే పని కూడా ఉంది, అది కూడా ఒక పక్కన జరుగుతుందన్నమాట. అంతేనండి వీడియో. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయడం మర్చిపోకండి. Bye bye.